తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
Hi, welcome to our channel. ఈరోజు మనతో పాటు ఉన్నారు భారతీ శంకరపీఠ వ్యవస్థాపకులు శ్రీ అన్నవరపు తిరుపతి మూర్తి అవధాని గారు. నమస్కారం గురువు గారు.
ఓం శ్రీ మహాగణాధిపతయే నమః.
శివరాత్రి 3 రోజుల ముందు నుండి పూజ మొదలుపెట్టి శివరాత్రికి ముగిస్తున్నారు కదా గురువు గారు. సో ఆ క్రమంలో మీరు ఏదైతే పంచముఖి rudraksha, త్రిముఖ rudraksha అని ప్రసాదంగా ఇస్తున్నారట. సో దానివల్ల కూడా నన్ను కూడా చాలామంది అడుగుతున్నారు, దానివల్ల అసలు ప్రయోజనాలు ఏంటి?
ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. వసిష్ఠకుంభోద్భవ గౌతమాదిమునీంద్రదేవతార్చితశేఖరాయ చంద్రార్క వైశ్వానరలోచనాయ తస్మై వకారాయ నమః శివాయ. ఓం శివాయ గురవే నమః. శివరాత్రిని పురస్కరించుకొని 6వ తారీఖు నుంచి 9వ తారీఖు ఉదయం వరకు కూడా అహోరాత్ర త్రయం అనేటువంటిది రుద్రాభిషేకం రుద్ర సంపుటి మహామంత్ర పాశుపతాలతో మనం నిర్వర్తిస్తున్నాము. అయితే దీనికి మనం ప్రసాదంగా ఏమిస్తున్నాము అని అంటే మీరు అన్నట్లుగానే 3 ముఖాలు, 4 ముఖాలు, 5 ముఖాలు కలిగినటువంటి rudraksha mala కంఠమాల ఇక్కడ వరకు వస్తుందండి. 54 పూసలు.
ఓకే,
ఇందులో ఇప్పుడు దీనివలన ఉపయోగం ఏమిటి అంటే మనం కొంచెం వెనక్కి దీని గురించి మనం తీసుకోవాలి. 3 ముఖాలు అనేటువంటి దానికి త్రిశూలేశ్వరులు అంటారు. ఆ rudraksha త్రిశూలేశ్వర rudraksha అంటే బ్రహ్మ విష్ణు మహేశ్వరులు అందులో ఇమిడి ఉంటారు.
ఉంటారు.
చతుర్ముఖములు అంటే మనకు ఋగ్యజుస్సామ అథర్వణ వేదాలు, 4 వేదాలు అందులో ఇమిడి ఉంటాయి. 5 ముఖాలు సద్యోజాత వామదేవ అఘోర తత్పురుష ఈశాన 5. ఇవన్నీ కూడా ఎలా ఉంటాయంటే మనకు సంస్కార ఛందోబద్ధంగా దీన్ని కనుక మనం తీసుకున్నట్లయితే కనుక 4 3 అంటే సప్తహ అంటే 7, 7 అంటే సప్తాహ, సప్త అంటే సప్త సాగరాలకి కూడా అది మూలం.
ఎస్,
ఈ ఏడిట్లకి మనం ఈ 5 కలిపితే 12, 12 అనేటువంటిది ద్వాదశాదిత్యులు, ద్వాదశాదిత్య స్వరూపం.
అవును అవును.
అలానే 12 అంటే 1 2 3, దీన్ని తీసుకుంటే మనకు మళ్ళీ త్రిశూలేశ్వర స్వరూపం. అంటే ఎటు నుంచి ఎటు చూసినప్పటికీ కూడా చతుస్సాగర పర్యంతం మనం చెప్పుకుంటూ ఉంటాం. అంటే ఒక 4 సాగరాలు ఎలా అయితే ఉంటాయో అలానే సప్త సాగరాలు, అలానే చతుర్వేదాలు, త్రిశూలేశ్వరులు, బ్రహ్మ విష్ణు మహేశ్వరులు, మిత్ర రవి సూర్య భాను ఖగ పూష హిరణ్య గర్భ మరీత్యాదిత్య సవిత్రార్క భాస్కరేభ్య అనగా 12 మంది సూర్యనారాయణ స్వామి ద్వాదశాదిత్యులు వీళ్ళు 12 మంది సూర్యనారాయణ స్వాములు. ఒక 12 మంది విధానాలు కూడా అందులోనే ఇమిడి ఉంటాయి. అటువంటి ఒక్క rudraksha మన హృదయాన్ని తాకుతూ ఉన్నది అంటే మనకి ఈ వ్యాధి అనేటువంటిది ఉండదు. 2, ఈ బాధ అనేటువంటిది ఉండదు. అన్నిటికీ మించి ఇది మెడలో వేసుకోవటం వలన ఐహిక సుఖాల నుంచి బయటపడతారండి.
నిజంగా ఒక rudraksha వేసుకుంటే రోగాలు పోతాయి, సుఖంగా ఉంటుంది అనేది ఎంతవరకు వాస్తవం అని నమ్మచ్చు?
అంటే ఇప్పుడు ఒక rudraksha కి భద్రాక్షకి తయారీ rudraksha కి తేడాలు ఉంటాయండి.
స్వతసిద్ధంగా చెట్టు నుంచి తయారై వచ్చినటువంటి రుద్రాక్షకి ఒక రేగి గింజని తయారు చేసే విధానానికి తేడా ఉంటాయి. అవి వేసుకుంటే ఎన్ని వేసుకునే ఉపయోగం ఉండవు. మరి ఒక rudraksha వేసుకుంటే అంత శక్తి వస్తుంది అని అన్నప్పుడు ఎంతోమంది సాధువులు చూస్తాం మనం, నాగ సాధువులు, వాళ్ళ ఉంటున్న రుద్రాక్షలుగా ఉంటాయి.
ఇప్పుడు ఆ రుద్రాక్షలు మీరు ఎక్కడి నుంచి తెప్పిస్తున్నారు మరి?
కాశీ నుంచి, ఇండోనేషియా నుంచి వస్తాయండి అవి.
అవి చెట్లకి కాసిన రుద్రాక్షలే.
చెట్లకి కాసినవే వస్తాయి మనకు. ఎందుకంటే మనం తయారు చేయడానికి మనకు అవకాశం లేదు. అది నేపాల్లో మొన్న వెళ్ళినప్పుడు చూసాం, కొన్ని కొన్ని చోట్ల తయారు చేస్తూ ఉన్నారు.
అవును.
ఎక్కడెక్కడ తయారు చేస్తున్నారు విధానాలు ఏంటో తెలుసుకున్నాం. ఆహా, ఒరిజినల్ rudraksha విధానం ఏంటి, దాన్ని తడిపిన తర్వాత మనం పట్టుకుంటే ఎలా ఉంటుంది, దాని విధానాలు మనం టెస్ట్ చేసుకున్న తర్వాతే దాన్ని వేసుకోవటం వలన అవతల మనిషికి శరీరంలో మార్పులు వస్తాయి అంటేనే మనం అది ఇవ్వగలుగుతాం, లేదనుకోండి ఇవ్వం.
ఇంకోటి సార్, ఇప్పుడు రుద్రాక్షలో కొంతమందికి సప్తముఖి, కొంతమంది త్రిముఖి, కొంతమంది రెండు ముఖాలు వేసుకోమంటారు.
ఇందులో
మీరు వాళ్ళ జాతక పరిశీలన చేయకుండా ఎలా ఇస్తారు మరి?
విష్ణు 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 ఈ జాతకాన్ని అనుసరించి rudraksha mala ధరించాలని చెప్పిన ఎవరండి ఆ మాట నేను అనకూడదు. అందుకనే ముందే విష్ణు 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 అన్న.
చాలామంది చెప్తున్నారు సార్.
జాతకానికి రుద్రాక్షకి సంబంధం లేదండి, అది ముందు తెలుసుకోవాలి. బాగానే ఉంది, ఈ నక్షత్రం వాళ్ళు ఈ rudraksha వేసుకోవాలి, ఈ రాశి వాళ్ళు ఈ rudraksha వేసుకోవాలి అని. 32 వరకు 33 వరకు ముఖాలు ఉన్నాయి. మరి 33వ రాశి లేదు కదండి వేసుకోవడానికి. ఏంటి మనకు కొంచెం నాలెడ్జ్ ఉండాలి, ఆలోచన. మీరు 24 ముఖాలు వేసుకొని మీకు కలిసి వస్తుంది మీ రాశి ప్రకారం అంటారు. ఆహా, ఉన్నవి 12 రాశులే, ముఖాలు మాత్రం 33 ముఖాలు ఉన్నాయి కదా. చెప్పటానికి ఎన్నైనా చెప్పటం వేరండి, ఆచరణలోకి వచ్చేటప్పుడు దాన్ని ఆచరించటం వేరు. ఇది అయితే ప్రధానంగా ఈ ఒక్క rudraksha mala ధరించడం వలన ఐహిక సుఖాల నుంచి బయటపడతారండి.
ఓకే.
ఐహిక సుఖాల నుంచి బయటపడితే ఎట్లాగంటే జీవితాలు అనేటువంటి ఆలోచన. ఐహిక సుఖములు అంటే మీ అందరికీ తెలిసింది, భార్య, పిల్లలు, సుఖము, సంతోషము ఇవన్నీ అనుకుంటారు. కానీ మా ఒక్క వైదిక భాషలో ఐహిక సుఖములు అంటే మనది కాని దాన్ని మనం కొనుక్కొని అప్పుల పాలవటం. అంటే ఏంటంటే మన దగ్గర ఉన్నటువంటిది 10,000, మిమ్మల్ని చూసా, మిమ్మల్ని చూసా, మిమ్మల్ని చూసా, మీరు చాలా మంచి పొజిషన్లో ఏదో కొనుక్కొని ఉన్నారు. వెంటనే నా బుద్ధి మారి మీలాగా ఎదగాలని కోరుకుంటా.
అవును
మీలాగా ఎదగాలని కోరుకుంటే కష్టపడాలి. కానీ నేనేం చేస్తున్నాను, నేనేంటి, నా సంపాదన ఏంటి, అసలు నా చదువు ఏంటి, నా ఉద్యోగం ఏంటి, నా వ్యాపారం ఏంటి, నా ఇల్లు, నా భార్య, నా పిల్లలు, నాకు ఎంత వస్తుంది, ఎంత ఖర్చు అవుతుంది అనే విషయం నాకు అనవసరం, పట్టించుకోను. మిమ్మల్ని చూసి నేను ఏదో ఒకటి చేయాలంట, 10,000 దగ్గర పెట్టుకొని 90,000 పెట్టి లోన్ తీసుకుని ఏదో ఒకటి కొనేస్తా. కానీ నా సంపాదనకి నేను లోన్ కొట్టలేకపోతున్నా, అప్పుల పాలైపోయాం మనం.
అవును
4 నెలలు కడతాం, 5 నెలలు కడతాం, కష్టమో నష్టమో. 6 నెలల 7 నెలలు కట్టలేకపోతే వాడు బండి తీసుకుపోతారుగా వచ్చి, అప్పటి వరకు కట్టిన డబ్బులు పోయాయి, అన్నీ పోయింది.
అవును
ఇక మళ్ళీ మనం రేపు ఎవరు లోన్ ఇవ్వరుగా.
అవును
అంటే ఐహికము అంటే మనది కానిది, మనకు లేని దానికోసం మనం ఆవేశపడి, ఆరాటపడి, అప్పు చేసి తిప్పలు కొనుక్కొని తర్వాత కష్టాలు పడి అధోగతి పాలవటం. ఐహిక సుఖాలంటే ఇవేనండి.
ఓకే.
అంతేగాని మనం కారులో లగ్జరీగా అవి కావు ఐహిక సుఖాలంటే. మనది కాని దానికోసం మనం తాపత్రయపడి మనస్సు మెదడు రకరకాలుగా అన్వేషించి ఏదో చేసేస్తే ఏదో వచ్చేస్తున్న ఒక ఉద్దేశంతో నడిచేటువంటి నడక తప్పుడు మార్గాన్ని అనుసరించి, తప్పుడు మార్గం అంటే దొంగతనాలు దోపిడీలు చేస్తారని చెప్పట్లా, తొందరగా ఎదగాలని చెప్పి అప్పులు చేసి మీ దగ్గర 50,000 తీసుకుంటా, ఖర్చు పెట్టేస్తా, నెల రోజులు ఇస్తా అంట, నాకు దొరకవు, ఇంకొకరి దగ్గర 50,000 అప్పు చేస్తాను, తీసుకొచ్చిన 50,000 మీకు ఇవ్వలేను నేను, అందులో 5,000 నేను ఖర్చు చేసుకుని 10,000 నా ఖర్చులకు ఉపయోగించుకుని 40,000 మీకు ఇచ్చి నేను మళ్ళీ ఇస్తానంట, ఇంకో నెలలో అతనికి ఇవ్వాలి.
అవును.
ఇవన్నీ రొటేషన్ రొటేషన్ పెరిగి ఏమవుతుంది, మన నెత్తి మీద గుదిబండలాగా తయారవుతుంది. ఇటువంటి విధానానికి మనస్సుని వెళ్ళనీయకుండా ఈ మూడు ముఖాలు అనేటువంటి త్రిశూలేశ్వరులు, కాల త్రికాల నేత్ర త్రినేత్ర శూల త్రిశూల అంటారు. అంటే 9 మళ్ళీ అవి. ఈ 9 అనేటువంటి దేనికి వచ్చిందండి? అది ప్రాజాపత్యాది నవఋషులకు వచ్చింది, గ్రహణవాళ్ళకు వచ్చింది, అంటే నవగ్రహాలు వచ్చింది. అంటే ఈ ఒక్క మూడు ముఖాలు, 4 ముఖాలు, 5 ముఖాలు అవి కూడా అంటే మనకు ఇలా ఉంది కదండి మాల మాలున్నప్పుడు ఇక్కడ వరకు మనకు 50 పూసలు వచ్చేస్తాయి అటు ఇటు రుద్రాక్షలు.
ఓకే. ఓకే.
ఇక్కడ మాత్రమే 2 వచ్చేటప్పటికి 3 ముఖాలు, 2 4 ముఖాలు మనం వేసి వాళ్ళు వెతుక్కు ప్రత్యేకంగా ఎక్కడుందో అని భూతద్దం వెతకక్కర్లా, ఖచ్చితంగా కిందకు వచ్చేటువంటి 4 రుద్రాక్షలు, 3 ముఖాలు, 4 ముఖాలుగా 2 ఇట్లు 4 ఇట్లు ఇక్కడ పెట్టి ఇవ్వడం జరుగుతుందండి. చిన్న చిన్న రుద్రాక్షలన్నీ కూడా.
గురువుగారు, ఇప్పుడు ఇది పూజలో పాల్గొన్న వారికే ఇస్తారా? అక్కడికి వచ్చిన వాళ్ళకే ఇస్తారా? ఎలా ఏంటి అసలు?
ఇది పూజలో పాల్గొన్న 3 రోజులు అభిషేక విధానంలోని కూర్చో అవకాశం ఉండే ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ పాల్గొన్న వాళ్ళకి మాత్రమే నేను ఇవ్వగలుగుతానండి.
ఓకే.
ఎందుకంటే ఇప్పుడు దానికి అంత శక్తి మనం చేసినప్పుడు ఆ శక్తి ఎవరి పేరు మీద చేస్తున్నాం అనేటువంటి ఒక విధానం ఉంటుంది అక్కడ చెప్పబడి.
అవును.
ఆ చెప్పినప్పుడు ఎవరికైతే మనం చేస్తున్నామో వారి మెడలో వేసుకోవడం వలన దాని ఒక శక్తిని వాళ్ళు తీసుకోగలుగుతారు. మామూలుగా మేమైతే మీకు డబ్బులు ఇచ్చేస్తాం మాకు మాల్యం అంటే అమ్ముకోవాలంటే అది వేరే విధానం అండి. ఇట్లా ఇట్లా మనం అమ్ముకోవాల్సిన అవసరం లేదు కదా. అటువంటిది వాళ్ళకి ఇచ్చినా దాన్ని శక్తిని వాళ్ళు తట్టుకోలేరు ఒకటి. రెండు, దానికి ప్రత్యేకమైన నియమాలు ఏమైనా ఉన్నాయా అంటే రాత్రి పడుకోబోయే ముందు తీసి పక్కన పెట్టి ఉదయం పూట స్నానం చేసి మెడలు వేసుకోవడం, అంతకుమించి విశేషమైన నియమాలు ఏమీ ఉండవు. ఎందుకంటే అదే మనిషి యొక్క మనస్సుని నడవడికని మార్చేస్తుంది చక్కగా. మనిషి ధర్మంగా ఉంటే తన ఒక జీవితం శుక్లపక్షంలో చంద్రుని వల్ల ఏ రకంగా అది వృద్ధి చూపిస్తుంది అనేటువంటి విషయం అదే చూపించేస్తుంది. కాబట్టి ప్రత్యేకంగా ఇలా అలా అనేటువంటిది ఏమీ ఉండదండి. కాకపోతే విడిగా అయితే మాత్రం నేను అది ఎవరికి కూడా ఇవ్వను.
ఇవ్వలేరు. సార్, ఇప్పుడు ఎప్పుడు ఒకవేళ నాకు rudraksha కావాలి, సో మీరు చేసే పూజలో నాకు ప్రసాదం కూడా కావాలంటే ఏ రోజున మీ పూజకు అటెండ్ అవ్వాలంటారు?
మనకు 6, 7, 8 అండి.
ఓకే.
9వ తారీఖు ఉదయం వరకు జరుగుతుంది.
ఓకే. 3 రోజులు కంపల్సరీగా పూజకు రావాలా?
వాళ్ళ ఓపిక అండి అది.
ఓకే.
వస్తే ఏమవుతుందంటే అండి వాళ్ళ స్వహస్తాలతో చేసుకోవచ్చు.
ఓకే. ఆ అవకాశం ఉంటుందా?
అయ్యో 360 శివలింగాలకు వాళ్ళ స్వహస్తాలతో అభిషేకం చేసుకోవచ్చు అక్కడ.
ఓకే.
అది యోగం అక్కడ చేసుకొని నాలుగో రోజు 3 రోజులు అయిపోయింది. నాలుగో రోజు అంటే మనకు 9వ తారీఖు, 9వ తారీఖు రోజు నాడు అక్కడ ఉన్న వాళ్ళందరికీ నేను అది ఇవ్వడం జరుగుతుంది. అందుబాటులో లేని వాళ్ళకి జాగ్రత్తగా దాన్ని పంపించడం అనేటువంటి జరుగుతుందండి.
ఓకే, Thank you sir. అసలు మీరు పూజలో పాల్గొన్న వారికి ప్రసాదంగా ఇచ్చే rudraksha వల్ల ఎటువంటి ఫలితాలు ఉంటాయని చాలా చక్కగా చెప్పారు. Thank you. So చూశారు కదా, శివరాత్రి రోజున 3 రోజుల పాటు పూజలో ఉంచే రుద్రాక్షని ప్రసాదంగా తీసుకొని మెడలో వేసుకుంటే ఎటువంటి ఫలితాలు ఉంటాయో గురువుగారి మాటల్లో విన్నాం. ఇది వాటి కార్యక్రమం. మరో కార్యక్రమంలో మళ్ళీ కలుద్దాం. Thank you.